రాయుడు గారు, రాయుడు గారు, రాయుడు గారు, రాయుడు గారు, మా చెడ్డ సమస్య వచ్చిందండి.
ఏమైంది చక్రం?
ఊరంతా ఒకటే బర్నింగ్ టాపిక్ అండి. పంట చేతికి వచ్చే సమయం కదా, దిగుబడి తర్వాత వచ్చే earning గురించి రైతులంతా టెన్షన్ పడిపోతున్నారు.
<laughs> టెన్షన్ దేనికి? earning వాడితే earning పెరుగుతుంది.
ఏహ ఊరుకోండి, దిగుబడి పెరిగితే earning పెరుగుతుంది కానీ earning వాడితే earning ఎలా పెరుగుతుంది?
earning అంటే mac వారి earning. అవును, mac వారి earning పూత వచ్చే దశలో మరియు కాయ దశలో పిచికారీ చేసినట్లయితే మొక్కలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి, పుష్పించే సామర్థ్యం పెరుగుతుంది, పూత రాలడం తగ్గుతుంది. అంతేకాకుండా కణుపుల మధ్య దూరాన్ని తగ్గించి ఎక్కువ కాయలు చేస్తుంది. తద్వారా నాణ్యమైన మరియు అధిక దిగుబడి సాధించొచ్చు.
అంటే బర్నింగ్ అవుతున్న జీవితాలు టర్నింగ్ అవుతాయన్నమాట.
అవును, mac వారి earning రైతుల జీవితాలు టర్నింగ్.
తెలిసిందిగా, mac అంటే కంపెనీ కాదు, రైతుల నమ్మకం.
mac మనందరి కంపెనీ.